ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయవీరుడా, నా విజయ సంకేతమా. ఎడారి త్రోవలోనే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నా ఆరాధన, నీవే నీవే నా అతిశయము.
పాపాన్ని క్షమించే శక్తి విడుదలనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపం క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపముని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
మనసుకు నెమ్మదినిచ్చే.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
అవును, స్తోత్రం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
జాకోబాయ్ గారి టీంకు వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క సమయంలో అందరము కూడా కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. అలాగే అందరం కూడా నించొని అందరము కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాము. మన మధ్యలో ఉన్నటువంటి తడకమల్లలో సేవ చేస్తున్నటువంటి ప్రభుదాసయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ముందుకు వచ్చి ప్రార్థన చేస్తుండగా అందరము కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
నిజమైన క్రిస్మస్ ఒక ప్రోగ్రామ్ గా మిగిలిపోకుండా నీ పర్పస్ యొక్క లక్ష్యం నెరవేరినట్లు మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. ఈ గొప్ప కార్యానికి సంకల్పించిన నీ బిడ్డను బలపరచండి ప్రభు. ఇక్కడ మీ సన్నిధి సమృద్ధిగా ఉంచండి. జరిగిన ఆరాధన బట్టి, యవ్వన బిడ్డల టీముని బట్టి మీకు వందనాలు. యేసుక్రీస్తు నామంలో పొందిన కార్యము నీకు మహిమకరంగా జరిగించమని, సమస్త ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందమని ఇచ్చిన ఈ కృప భాగ్యాన్ని బట్టి మమ్మల్ని స్తు మిమ్మల్ని స్తుతిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకోండి. మేము తగ్గవలసినది, మీరు హెచ్చింపబడవలసినది నాయన. అన్ని నామముల కంటే పై నామమైన నీ నామానికి మహోన్నతమైన కృపను ఘనతను ఆపాదించే వారిగా మమ్మల్ని అందరినీ సంసిద్ధపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకునమని ఈ రాత్రి మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం. నీ ఘననామాన్ని హెచ్చిస్తున్నాం. మీరు చేసిన త్యాగాన్ని బట్టి ఈ భాగ్యం మాకు దక్కి ఉండగా దీన్ని ఎవరు కూడా దుర్వినియోగం చేయకుండా ఈ కృప పట్ల కృతజ్ఞత కలిగి జీవించడానికి అందరికీ జ్ఞానము, ఆలోచన, ఆత్మ నడిపింపు మా అందరికీ దయచేయమని, మీతో ప్రారంభించినది మీతో ముగించినప్పుడు కృపను కనికరాన్ని దయచేసి మహిమ తెచ్చుకోమని మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగిస్తూ తగ్గించుకుంటూ మీ నామం హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.
చేసిన వాడు నమ్మదగిన వాడు. తల్లి మరియమ్మ గారు ప్రార్థించారు ఈ సంఘము కొరకు, ఈ గ్రామాల కొరకు. తల్లి గారు ఇప్పుడు లేదు, కానీ ప్రార్థన నిలిచి ఉంటుందంట. వ్యక్తులు ప్రార్థన చేసేవారు లేకపోయినా దేవుని నుండి వర్తమానము తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజలకు చెప్పుచున్న ప్రవక్తలు ఆ పెద్ద ప్రవక్తల్లో అందరికంటే పెద్ద ప్రవక్త యెషయా ప్రవక్త. యెషయా ప్రవక్త ప్రవచిస్తూ ఆనాడున్న పరిస్థితిని బట్టి ఇప్పుడు యేసయ్య జన్మించి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల జన్మదినాన్ని మనము జరుపుకోబోతున్నాం. యేసయ్య సువార్త ఈ లోకానికి వచ్చి యేసే దేవుడు, యేసే రక్షకుడు, ఆయన ద్వారానే మోక్షం, ఆయన ద్వారానే పరలోకం, ఆయన మాత్రమే నిత్య జీవం ఇచ్చేవాడని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రకటన చేయబడుతూనే ఉంది. ఆనాడున ప్రవక్త అయిన యెషయా ఒక ప్రవచనం ఎత్తి చెప్తున్న మాట ఈ రోజు మనము చదువుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. దయచేసి బైబిల్ ఉన్న వారందరు తీయండి. యెషయా గ్రంథము.
నడుచు జనులు
చీకటిలో నడచు జనులు.
గొప్ప వెలుగు చూ వెలుగును చూచె చూచుచున్నారు.
ఈ యెషయా ప్రవక్త కాలములో ఇశ్రాయేలు ప్రజలు, అప్పుడున్నటువంటి దేవుని సమాజము, సంఘము, దేవుడు ప్రత్యేకించుకున్న బిడ్డల పరిస్థితి ఎలాగుందంట? చీకటిలో నడుస్తూ ఉన్నారు. చీకటి అంటే మనందరికీ తెలుసు. చీకటిలో ఏ పనులు చేయలే. చీకటిలో జరిగే పనులన్నీ పాపపు పనులు, పాపపు కార్యాలు. అలాంటి పాపపు పరిస్థితిలో చీకటి ఆవరించి ఉన్న రోజుల్లో యేసు ప్రభు ఆయనే అనుకున్నాడంట, నేనే ఈ లోకానికి వెళ్ళి ప్రజలందరి పాపముల కొరకు, అందరి కొరకు ఒకేసారి నా రక్తాన్ని చిందించి ఈ చీకటిని తొలగించాలి, ఈ చీకటిని తీసివేయాలి, చీకటి కార్యాలలో నుండి ప్రజలను కాపాడాలి అనే ఉద్దేశంతో యెషయా ద్వారా ఇశ్రాయేళ్లతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ నడుస్తున్నారట జనులు? అందరు చెప్పండి, ఎక్కడ నడుస్తున్నారండి? చీకటిలో నడిచే వ్యక్తికి వ్యత్యాసం వేరు, అలాగే వెలుగులో నడిచే వారికి ఉన్నటువంటి ఆ త్రోవలు వేరు. వెలుగులో ఉన్నవాడు సాఫీగా వెళ్ళిపోతాడు, క్షేమంగా గమ్యం చేరుతాడు. అదే చీకటిలో నడిచే వారైతే ఎక్కడ నడుస్తున్నారో వారికి తెలియదు. దేవుని బిడ్డలారా, ఈరోజు యేసు ప్రభు యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు, మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళాడు, మరలా తిరిగి రాబోతున్నాడు. అయినా ఆయన జన్మదినాన్ని మరొకసారి నీకు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇంకా ఎవరైనా చీకటిలో నడుస్తున్నట్లయితే, పాపములో జీవిస్తున్నట్లయితే, ఈ లోకానుసారమైన పద్ధతిలో నిలబడుతున్నట్లయితే, దేవునికి వ్యతిరేకంగా బ్రతుకుతున్నట్లయితే, యేసయ్య మరొకసారి ఆయన వెలుగు ఈ ఆలగడపలో ఉన్నటువంటి సంఘము ద్వారా ఈరోజు నీకు నాకు బోధిస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, చీకటిలో నడుచు జనులు ఏ వెలుగు అంటే అది అందరం చెప్దాం, ఏ వెలుగు? గొప్ప వెలుగు. ఇంతవరకు ప్రపంచములో వెలగని వెలుగు అదే వెలుగు యేసయ్య. అందుకే యేసయ్య లోకమునకు ఏమై ఉన్నాడు? అందరు చెప్పండి, యేసుక్రీస్తు లోకానికి ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. హల్లెలూయా. ఆ వెలుగై ఉన్న యేసు ఈ రోజు ఈ సెమీ క్రిస్మస్ ద్వారా నిన్ను వెలిగించడానికి వచ్చాడు. హల్లెలూయా. ఇంకా యేసయ్య బాల యేసు కాదు. హల్లెలూయా. నిన్ను వెలిగించడానికి వచ్చిన యేసు. అందుకే కింది వచనంలో కూడా చాలా అద్భుతకరమైన మాట రాయబడింది, చదువుకుందాం. మరణ ఛాయ గల దేశముల మీద వెలుగు ప్రకాశించెను. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఛాయ అంటే ఏంటండి? నీడ. హల్లెలూయా. ఇప్పుడున్న ఈ ప్రపంచం, ప్రపంచంలో ఉన్న ప్రజల మీద పాపము వలన వచ్చు జీతము మరణం. చీకటిలో పాపము జరుగుతుంది. ఆ చీకటిలో జరిగే పాపము ద్వారా వచ్చేది మరణం. ఆ పాప మరణం మనందరినీ ఆవరించింది. ఆ ఛాయలు మన మీద ఉన్నాయి. ఎప్పుడో యేసయ్య ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం యెషయా మాట్లాడాడు. గాని ఇప్పుడున్న ప్రపంచం, ఇప్పుడున్న ప్రపంచ స్థితిగతులు, మనకొచ్చే రోగాలు మనకు తెలుసు. కరోనాలో చాలా మంది చాలా మంది లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. మనందరికీ తెలిసిన విషయమే. తెగుళ్ళు వస్తున్నాయి, అక్కడక్కడ భూకంపాలు వస్తున్నాయి, అక్కడక్కడ దేవుని బిడలారా సునామీలు వస్తున్నాయి, భయంకరమైన రోగాలు మనుషులను వెంటాడి తరుముతూ ఉన్నాయి. కనుక లోకమంతటికి ఏ ఛాయ వచ్చింది? మరణ ఛాయ. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఈ వాక్యము ఇంకా మరి ఎన్ని సంవత్సరాలు చదువుకున్నా బైబిల్లో అదే ఉంటది. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ పన్నెండవ నెల వరకు బ్రతికిన మనతో మరొకసారి మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఈ పన్నెండు మాసాలలో నీవు నీ కుటుంబము మరణావస్థలోకి వెళ్ళినట్లయితే, మరణ ఛాయలు నిన్ను వెంటాడి తరుముతున్నట్లయితే, యేసయ్య ఒక వెలుగుగా నీ మీద వెలిగించబడి ఆయన నిన్ను స్వస్థపరచడానికి రాత్రి వచ్చాడు. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్దాం. అందరం గట్టిగా రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఏ ఛాయ అండి మనల్ని ఆవరించింది? సూర్యాపేటలో ఈరోజు ఒక పాస్టర్ గారు వచ్చి సాక్ష్యం చెప్తున్నారు. ఈరోజు ఒక వినకూడని ఒక సందర్భంలో అశుభమైన మాట విన్నాం. మొన్న పోయిన ఆదివారం మా సంఘ సభ్యులు, నాకు కుమారునితో సమానం ప్రవీణ్, సంఘములో ఏ కార్యక్రమైనా ముందుబడి చేస్తాడు. దేవుడంటే భక్తి, భయం. అనంతరం అనే గ్రామంలో తన ఇంటినే దేవుని మందిరంగా మార్చాడు. అలాంటి కుటుంబంలో జరగకూడని ఒక అశుభ వార్త. దేవుడిచ్చినటువంటి కుమారుడు రెండు నెలల్లోనే చనిపోయాడు. ఆ బాబు ఏడుస్తూ, దేవా నేనేం పాపం చేశాను, నాకెందుకు నా కుటుంబానికి ఈ తెగులు వచ్చింది, ఈ మరణ ఛాయ వచ్చింది అని అంగలారుస్తూ ఉన్నాడు. ఈ రోజు కూడా ఒక డాక్టర్ గారి యొక్క కుమారుడు, తండ్రి డాక్టరే, కుమారుడు దేవుని పరిచర్యలో చాలా దూర దూర ప్రయాణంలో వెళ్ళిపోయాడు. పాస్టర్ వినయ్ గారి వినయ్ కుమార్ హైదరాబాద్ జగద్గిరిగుట్ట దగ్గర ఉన్న సంఘ కాపరి దగ్గర శిష్యుడిగా పనిచేస్తూ ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, అనుకోకుండా ఈరోజు ఆ పాస్టర్ గారు వచ్చి నాతో చెప్తా, అన్నా ఒక జరగకూడని సంఘటన జరిగింది. డాక్టర్ గారు దేవుని బిడ్డే, దేవుని మందిరానికి వెళ్ళేవాడే, కానీ అనుకోకుండా ఈ యొక్క సంవత్సరాంతములో వినకూడని ఒక శబ్దం విన్నాను నేను. ఏంటి అంటే ఆ బాబుకు క్యాన్సర్ వచ్చిందన్న. ముప్పై రెండు సంవత్సరాల బాబు. తల్లిదండ్రులు ఎంతో గార్భంతో పెంచారు, పెద్ద చేశారు, మంచి డాక్టర్ వృత్తి కొరకు చదువుకున్నాడు ఆ బాబు. కానీ మళ్ళీ ఆయన కూడా ఏ ఛాయ? అందరు చెప్పండి, ఏ ఛాయ అండి? వారికి ఇద్దరికే కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి మనకు కూడా ఏదో ఒక బలహీనత ఈ పన్నెండు నెలలలో ఆవరించి వెంటాడి వెంటాడి తరుముతూ ఉంది. దేవుని కృపచేత ఈ రోజు వరకు నీవు నేను సజీవులముగా, ఆరోగ్యవంతమైన బిడ్డలముగా దేవుణ్ణి ఆరాధించడానికి దేవుడి ఇక్కడికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. ఈ రాత్రితో మన మీద ఉన్న మరణ ఛాయలు ఏం కావాలా? వెళ్ళిపోవాలి. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్దాం. అందరూ గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్దాం. నిన్ను వెంటాడి తరుముతున్న మరణ ఛాయలు యేసు వెలుగు ఎప్పుడైతే నీ మీదికి, నీ పిల్లల మీదికి, నీ కుటుంబం మీదికి వస్తుందో, నిన్ను వెంటాడి తరుముతున్న మరణ ఛాయ కనబడకుండా దూరంగా పారిపోవనుగాక. హల్లెలూయా. ఈ రాత్రి దేవుడు అదే నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇంకా కింది వచనానికి వస్తే చాలా అద్భుతకరమైన మాటలు రాయబడుతూ ఉన్నాయి. దేవుని బిడ్డల ఆరో వచనం చదవండి.
జనమును విస్తరింపజేయుచున్నావు.
నీవు జనములను విస్తరింప చేయుచున్నావు. ఆరో వచనం. ఏలయనగా ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. అందరూ ఒకసారి దేవునికి స్తోత్రాలు చెప్దాం. హల్లెలూయా. ఆయన భుజముల మీద. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన భారతదేశం, ఇంకా కొన్ని దేశాలన్నీ కూడా క్రైస్తవ్యం ఒక మతం అంటున్నారండి. క్రైస్తవ్యం ఒక మతం అని మచ్చబూసేశారు. క్రైస్తవం అనేది ఒక మతము కాదు. హల్లెలూయా. క్రైస్తవము ఒక మతము కాదు. యేసు క్రీస్తు దగ్గరికి తీసుకెళ్లేటువంటి ఒక మార్గం. ఈ మార్గాన్ని గురించి మాత్రమే మనం బోధిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో దేవుని వాక్యం బోధిస్తుంది. ఆయన భుజముల మీద ఏముండును? ఆయన భుజముల మీద ఏముండును? రాజ్యభారం. రాజ్యం అంటే ఎవరు? భారతదేశ పటం అదొక రాజ్యం. మన దేశానికి ఒక చట్టం ఉంది, ఒక రాజ్యం. కానీ దేశం అంటే మట్టి కాదు. అందరు చెప్పండి, దేశం అంటే ఏం కాదు? దేశం అంటే ఎవరు? మనుషులమైన మనమే దేశం. హల్లెలూయా. ఈ దేశ నివాసుల యొక్క భారం భారం, మనందరి బ్రతుకు భారంతో ఉన్నాం. ఒక కుటుంబాన్ని పోషించాలంటే ఆ తల్లి తండ్రి ఎంత కష్టపడితేనో ఆ పిల్లలు పోషించబడతారు, ఆ పిల్లలు చదువుకోగలుగుతారు, వారు ఉన్నత స్థాయికి రాగలుగుతారు.
ఈరోజు ఇక్కడ ఆలగడప గ్రామంలో సెమీ క్రిస్మస్ నిర్వహిస్తున్నటువంటి పాస్టమ్మ రాణి గారికి మరియు ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి మిత్రులు నాకు గత ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం, ప్రభుదాస్ గారు అయితేంది, తమ్ముడు పాస్టర్ ఉబ్బాని రవి గారు అయితేంది, మిగతా వాళ్ళందరూ నాకు దాదాపుగా అందరు పరిచయస్తులే. నేను గతంలో కూడా మన ఇక్కడ రావడం జరిగింది, దాదాపుగా ఫోర్ టైమ్స్ రావడం జరిగింది. మీ అందరికీ రేపు రాబోయే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ అంటే ఈ యొక్క ఆలగడప గ్రామమే కాదు, లేకుంటే మన మిర్యాలగూడ మండలమే కాదు, మన నల్గొండ జిల్లా కాదు, మన తెలంగాణ రాష్ట్రం కాదు, ఈ క్రిస్మస్ గొప్పతనం అంటే టోటల్ ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే పండుగ అంటే అది క్రిస్మస్ పండుగ అని చెప్పి చెప్పుకోవచ్చు. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, నేను ఒక ముస్లిం అయినా కూడా నేను ప్రతి సంవత్సరం కూడా కొన్ని చర్చిలలో నా వంతుగా సహాయ సహకారం అందిస్తూ ఈ సంవత్సరం ఇదే మొదటి ఆహ్వానము. తర్వాత నాకు రేపెల్లిని కూడా నాకు కొన్ని చర్చిలలో ప్రత్యేక ఆహ్వానం ఉంది. అందులో మిత్రుడు ఉబ్బంది రవి గారి వారి గ్రామానికి కూడా నేను గతంలో ఒక రెండు సార్లు వెళ్ళడం జరిగింది. ప్రభుదాస్ గారు కూడా నాకు దాదాపు మూడు నాలుగు కార్యక్రమాల్లో కలవడం జరిగింది. మీరందరూ కూడా ప్రతిరోజు, ఈ రోజు ఒక్క రోజే క్రిస్మస్ కాదు, ప్రతిరోజు కూడా క్రిస్మస్ పండుగ అనుకుని మీరందరూ కూడా జీవనం కొనసాగించని చెప్పి మనం వెలుగుతూ కరిగిపోతూ నలుగురికి వెలుతురిచ్చేలా మనందరూ కూడా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎంతకాలం బ్రతుకుతామో తెలియదు, ప్రతి ఎంతకాలం సంతోషంగా బ్రతుకు, నలుగురిని సంతోషంగా పంచుతూ మనందరూ కూడా సంతోషంగా ఉంటూ నలుగురిని సంతోషపరిచేలా మనం జీవనం కొనసాగించేలా ఉండాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పాస్టర్ రాణి గారికి మరియు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పేరు పేరున అడ్వాన్స్ గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ,
సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిదో తారీఖున జరిగించిన సెమీ క్రిస్మస్ నుండి ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రభు ఈ ఆలగడప సంఘం సభ్యులైతేనే, సుబ్బారెడ్డిగూడెంలో సంఘ సభ్యులైతేనే, ఈ గ్రామంలో ఉన్న గ్రామస్తులైతేనే, ఇదిగో స్టేజ్ మీద ఉన్న దైవ సేవకులు కానీ, మిత్రులు, సేవకురాళ్ళు, దేవా విశ్వాసులు అందరిని బట్టి మిమ్మల్ని స్తుతి. నీ జన్మదినం యొక్క గొప్పతనం గురించి వివరించడానికి, ఆయా వర్తమానం అందించడానికి, ఆ సువర్తమానం అందించడానికి దైవదాసులను నాయన మీ దాసుల ద్వారా మీరెంతో నైనా ప్రభు తేట తెల్లనిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి,
గారు కూడా ఉన్నారు. అందరూ పాస్టర్స్ అందరూ కూడా మరి స్టేజ్ మీదకి అందరు కూడా రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సమయంలో అందరం కూడా లేచి నిలబడదాము. అందరికి క్యాండిల్స్ ఉన్నాయి, అందరు కూడా తీసుకోండి.
Happy happy Christmas, merry merry Christmas. చేతులు ఊపుతూ happy happy Christmas,
Merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas.
జై యేసు,
జై జై యేసు, జై జై యేసు, జై జై యేసు.
జై యేసు, జై యేసు,
We wish you happy Christmas. We wish you happy Christmas. We wish you happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas.
అయా సెమిక్ ఇప్పటి వరకు తోడుగున్న తండ్రి, అయా జరగబోయే కార్యక్రమం అంతట్లో మీరు తోడుగుండండి, మీరు మహిమ పొందండి. అయా నీ పుట్టుక దినాన్ని జ్ఞాపకం చేసుకోవటానికి తండ్రి కేక్ కట్ చేస్తున్నా, మీ కృప స్థిరపరచండి. మేమంతా తండ్రి ఈ సంవత్సరం అంతా మమ్మల్ని ఆశీర్వదించిన దేవ, రాబోయే సంవత్సరములన్నీ మీ కృపచేత స్థిరపరిచి మీరు మహిమ పొందండి.
Hallelujah. అందరూ కూడా చప్పలు కొడదాం. కేక్ కట్ చేస్తుంటుండగా క్యాండిల్స్ పక్కకు పెట్టి చప్పలు కొట్టండి.
నాట్యమాడుతూ అందరం
Happy happy Christmas, happy happy Christmas,
merry merry Christmas,
happy happy Christmas,
merry merry Christmas,
merry merry Christmas.
happy happy Christmas, happy happy Christmas.
జై బలో యేసు మహారాజుకి, జై బలో యేసు మహారాజుకి, యేసయ్యకి, పాపుల మధ్యాకాశానికి రానున్న యేసయ్యకి.
జై జై.
సంతోషంగా ఎంజాయ్ చేద్దాం, దేవుని స్తుతిద్దాం. నామమందున శ్రీ యేసుడు జన్మించరే శ్రీ యేసు.
మునినా అన్న రండి అయ్యా, నువ్వు రెండు బట్టలు
జాన్ మార్కయ్య గారు కూడా వారి చేతుల మీద కూడా మరి
Esther Lakshmamma,
Okay done.
Harish,
కూడా దయచేసి ముందుకు రావాలి.
శివ.
ప్రభుదాస్ గారు.
ఫస్ట్ ఫెలోషిప్ కన్వీనర్ గారు ఆ, దాసన్న గారు రండి.
రైట్.
ఆ, అన్నా ఇదిగో. ఆ, ఓకే.